మహబూబాబాద్ జిల్లాలో ఆర్టీసీ బస్ కండక్టర్ అత్యుత్సాహం ప్రదర్శించాడు. బాలికల ఆధార్ కార్డ్ అప్డేట్ కాలేదని బస్సుల్లో ఎక్కనివ్వలేదు. బస్సు ఎక్కినటువంటి స్కూల్ విద్యార్థుల నుంచి టికెట్ డబ్బులు వసూలు చేశాడు. కండక్టర్ను విద్యార్థుల తల్లిదండ్రులు నిలదీశారు. డోర్నకల్ మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది.
ఆధార్ కార్డు అప్డేట్ లేకపోతే టికెట్ తీసుకుని అప్డేట్ అంటే ఏంటిది అర్థం కాలే.
అప్డేట్ అంటే ఇప్పుడు కొత్తగా ఉంది కదా, అది మారుస్తున్నారు అనమాట.
ఆ. ఏం మార్చిండ్రు?
ఫేస్ మన ఫోటో మారుస్తారు.
ఆ.
ఫోటో మార్చితే ఏం కాదు, ఫోటో మార్చలేదనుకో మారలేదనుకో దానికి ఏం చేస్తారు అంటే దానికి టికెట్ తీసుకుంటారు అన్నమాట.
ఆ. ఫోటో ఏం మార్చేయడానికి ఏముంది?
ఫోటో కంపల్సరీ మారుస్తారండి, కంపల్సరీ ఫోటో మారుస్తారు.
నువ్వు ఇటు ఇటు మాకు ఈ ఆధార్ కార్డు తెచ్చినాయి.
ఆధార్ అప్డేట్ అంటే ఫోటో మారుస్తారు.
ఇది ఆధార్ కార్డు మార్చింది కాదు అది.
అంటే
నువ్వు నువ్వు కంప్యూటరా?
కంప్యూటర్ ఏం లేదు, మా దగ్గర ఏం లేదు, మా రూల్స్ ప్రకారంగా మేము తిరుగుతున్నాము. దేనికి దీనికి మేము అంటలేము.
ఆడపిల్ల అయింది నువ్వు
అరే నేను ఏం చెప్తున్నా అండి, ఫ్రీ అని ఉంది కానీ అప్డేట్ చేయించాలి, అప్డేట్ చేయించాలండి.
ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ ఉందా లేదా? ఆధార్ కార్డు ఉందా లేదా? చేయించిన మేము అప్డేట్.
చేయించారంటే ఇగో అప్డేట్ చేయించిన వాళ్ళకు లేదు.
ఎక్కడ కొడుతున్నాం పిల్లల కాడ? పిల్లల కాడ ఎక్కడ కొడుతున్నావు
అరే నేను ఏం చెప్తున్నా, నేను వేరే ఏం మారించం లేదు.
నువ్వు? కంప్యూటర్ కొట్టండి మరి, కంప్యూటర్ కొట్టండి.
కంప్యూటర్ మా దగ్గర ఏముండదు, అప్డేట్ ఉంటే సరిపోద్ది మాకు.
మరి ఎట్లా చెప్తావు మరి? వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి పంపాలని పొద్దున నువ్వు డబ్బులు తీసుకున్న పిల్లల కాడ నువ్వు దేని విషయం తీసుకున్న డబ్బులు మరి నీ గవర్నమెంట్ చెప్పింది డబ్బులు తీసుకోమని డబ్బులు చెప్పింది గవర్నమెంట్ ఎట్లా తీసుకున్న డబ్బులు మరి నువ్వు ఇక్కడ వస్తుంది కదా.
మాకు వేరే మా మార్గం ఏం లేదు. అప్డేట్ అప్డేట్ అయితే తీసుకోము, గవర్నమెంట్ చెప్పారండి. అది వన్ ఇయర్ క్రితమే చెప్పారు మాకు. టికెట్ ఉత్తగా రాదండి ఇది, మీరు అప్డేట్ చేయిస్తేనే దానికి రూల్స్ ఉంటాయని చెప్పాను.
మరి మేము చేయించిన చేయి మీకు ఎట్లా వెళ్తుంది?
మేము వేరే ఏమలే కదా.
మీకు ఎట్లా వెళ్తుంది సార్?
ఆధార్ కార్డు అప్డేట్ లేకపోతే టికెట్.
స్కూల్కి వెళ్తున్న రోజు మోడల్ స్కూల్ చదువుతారు. అదేవిధంగా రోజు బస్సు వస్తే బస్సులు ఎక్కారు. మా పిల్లల ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉన్నది. అయినా సుధా మరి బస్సులో ఉన్న కండక్టర్ గారు మా పిల్లలది ఆధార్ కార్డు అప్డేట్ లేదని చెప్పేసి మా పిల్లల దగ్గర డబ్బులు అడిగితే మా పిల్లలు తీసుకోలేదు డబ్బులు. అయితే పక్క పిల్లల విద్యార్థి దగ్గర బదులు అడిగి టికెట్ తీసుకున్నారు. టికెట్ తీసుకుని వెళ్ళారు. మళ్ళీ వచ్చినప్పుడు మీరు బంకు దగ్గర దింపుతాం మిమ్మల్ని అని చెప్పి చెప్పారంట కండక్టర్ గారు. భయపడి పిల్లలు నాకు ఫోన్ చేస్తే మళ్ళీ నేను మోడల్ స్కూల్ దగ్గరికి వెళ్ళి మా పిల్లల్ని పికప్ చేసుకొని తీసుకొచ్చాను. ఇలా విధంగా మన కండక్టర్ డబ్బులు టికెట్ లేదని చెప్పేసి ఆధార్ కార్డు లేదని చెప్పేసి ఉన్నా కూడా డబ్బులు వసూలు చేసి బాగా పిల్లల్ని బెదిరిస్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు ఆడపిల్లలు వాళ్ళు. దయచేసి అర్థం చేసుకోవాలా, మా గవర్నమెంట్ని బదనాం చేస్తున్నారు. దీని కండక్టర్ మీద చర్య చేసుకోవాలని మా యొక్క ప్రార్థన.